Friends, simple and tasty గుత్తి వంకాయ కర్రీ ఎలా చేయాలో చూడండి. ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసి వంకాయలన్నీ నీట్గా కట్ చేసుకొని పుచ్చులు ఉన్నాయా లేదా అనేది చూసుకొని ఆ గిన్నెలో వేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి చెక్క లవంగాలు, ఎండు కొబ్బరి కానీ పచ్చి కొబ్బరి కానీ మీ ఆప్షనల్, పల్లీలు, నువ్వులు వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో చల్లారబెట్టుకోవాలి. చల్లారబెట్టుకున్న వాటిని మిక్సీ గిన్నెలో వేసి ఒక ఆనియన్, ఒక టమోటా చిన్న చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. ముందుగా చింతపండు కొంచెం నానబెట్టుకోండి ఫ్రెండ్స్. నానబెట్టుకున్న చింతపండుని కానీ మిక్సీ జార్లో వేసుకొని కొంచెం వాటర్ వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వేయండి, టేస్ట్ బాగుంటుంది. వేసి ఫైన్గా పేస్ట్ చేసుకోండి. పేస్ట్ చేసుకున్న దాంట్లో ఒక టేబుల్ స్పూన్ కారం, ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకొని ఫైన్గా పేస్ట్ చేసుకోండి. దాన్ని ఒక గిన్నెలోకి తీసుకొని కొంచెం ఆయిల్, ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని వంకాయలన్నీ నీట్గా కడిగి ఒక ప్లేట్లోకి తీసుకోండి. తీసుకున్న తర్వాత ఆయిల్, సాల్ట్ బాగా మిక్స్ చేసి ఆ మిశ్రమాన్ని వంకాయలోకి మంచిగా నింపండి ఫ్రెండ్స్. ఆ టేస్ట్ మంచిగా వస్తుంది. మనం మసాలా ఎంత మంచిగా నింపుతామో మొత్తం ఆ మసాలాలోనే ఉంటుంది ఫ్రెండ్స్ టేస్ట్ అంతా. మంచిగా నింపి పక్కన పెట్టుకోండి వంకాయలు. తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది ఫ్రెండ్స్. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసుకొని వంకాయలు వేసి ఒకసారి కలిపి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ సిమ్లో మగ్గనియండి ఫ్రెండ్స్. మగ్గిన తర్వాత మళ్ళీ ఒకసారి తీసి కిందవి పైకి, పై కిందకి మళ్ళీ ఒకసారి స్లోగా కలపండి. కలిపి మళ్ళీ మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిస్తే అవి గోల్డెన్ కలర్లోకి మారుతాయి. అప్పుడు మిగిలిన మిశ్రమాన్ని వేసుకొని కొంచెం వాటర్ వేసి కలిపి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉడికించండి. కర్రీ మంచిగా దగ్గరకు వస్తుంది. దగ్గరకు వచ్చిన తర్వాత సిమ్లో పెట్టి మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడికించండి. ఉడికిన తర్వాత ఆయిల్ అలా పైకి తేలిన తర్వాత కొంచెం కత్తి కొత్తిమీర వేసి కలిపేసి దింపేసుకోవచ్చు ఫ్రెండ్స్. చపాతీ, రైస్, రాగి సంగట్లకి టేస్ట్ బాగుంటుంది ఫ్రెండ్స్ తినడానికి. నా వీడియోస్ కానీ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe చేసుకోండి friends. Thank you so much.